హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈనాడు, జ్యోతి, సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి మెయిన్ ఎడిషన్లో ఉన్నటువంటి బ్యానర్ ఐటమ్స్ గురించి మనం ఇప్పుడు విశ్లేషణ చేద్దాం. ప్రధానంగా బ్యానర్ ఐటమ్ అంటే మనందరికీ తెలిసిందే. అంతకు ముందు రోజు అంటే ఈరోజు బ్యానర్ ఐటమ్ అంటే నిన్న రాష్ట్రంలో జరిగినటువంటి ఒక పెద్ద కార్యక్రమం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని వాళ్ళు బ్యానర్ ఐటమ్గా వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద ఇన్సిడెంట్ని, అదేవిధంగా ఏదైనా వైరల్ టాపిక్ని, ప్రజా సమస్య కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటన్నిటిని కూడా వాళ్ళు బ్యానర్ ఐటమ్గా వాడుకుంటారు. ఇప్పుడు ఈ సందర్భంగా మనం చూసుకుంటే ముఖ్యంగా ఈనాడులో బ్యానర్ ఐటమ్ ఏంటంటే ఈరోజు ప్రధానంగా అమ్మ ఒడి మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలను వీళ్ళు బ్యానర్ ఐటమ్ కింద వాడారు. అమ్మ ఒడి మామ కత్తెర అని హెడ్డింగ్ పెట్టి వీళ్ళు బ్యానర్ ఐటమ్ వాడారు. వీళ్ళు ఏమంటారంటే ఇందులో సబ్ హెడ్డింగ్స్ ఏంటంటే నిబంధనలు సుడిగుండలు పథకం, ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి ఒక్కరికే కొర్రి, కత్తెరకు పదును పెట్టి లబ్ధిదారు సంఖ్యలో కోత, 5 ఏళ్లలో 4 సార్లు ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి, బడుల నిర్వహణ పేరుతో సాయంలో మినహాయింపు. సో ఇది అమ్మ ఒడే కాదు, ఇంకా అనేక పథకాలకి ఇది వర్తించింది. ఎలాగంటే ముందు ఆయన ఏమన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, అమ్మ ఒడి మీరు కేవలం ప్రభుత్వ పాఠశాలకు పంపించండి, మీ ఇంట్లో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అంతమందికి మేము అమ్మ ఒడి వేస్తాం, ఆ విధంగా మీరు ఫీజు భారం తగ్గుతుంది. ఒకవేళ ప్రభుత్వ పాఠశాల కాకపోయినా మీ నచ్చిన కార్పొరేట్ పాఠశాల వేసుకుంటే ఈ ఫీజుతో మీరు అక్కడ చదివించుకోవచ్చు అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పాడు. సో దీంతో అందరూ కూడా సాటిస్ఫై అయ్యారు, ఈ పథకం నచ్చింది. ముఖ్యంగా చాలామంది పేద ప్రజలకు ఉంటుంది, వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చేర్చుకోవాలి, మిగతా ధనికులతో సమానంగా పిల్లల్ని చదివించుకోవాలి, మా బతుకులు ఎలాగ అయిపోయినాయి, కనీసం మా పిల్లలైనా బాగా చదివించుకోవాలనే కోరిక ఉంటుంది. సో ఈ కోరిక ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి హామీకి వీళ్ళందరూ కూడా ఆకర్షితులయ్యారు. అయితే అతను ఏం చేశాడు, రూలింగ్లోకి వచ్చిన తర్వాత ఈ అమ్మ ఒడి ఇంట్లో ఒక్కళ్ళకే, ఇది ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఒక పాపకో బాబుకో మాత్రమే వర్తిస్తుందని చెప్పేసి అన్నారు. దీనికి కూడా ఇంకోటి ఏం చేశాడంటే, వాళ్ళకి ఏదైనా కారు ఉంటే ఆ పథకం వర్తించదు, కరెంటు బిల్ ఎక్కువ వస్తే వర్తించదు అని చెప్పేసి నిబంధన పెట్టాడు ఈయన. అంటే అఫ్కోర్స్ కారు ఉండటం అంటే కారు రెండు రకాలు. ఒకడు డబ్బులు ఎక్కువై విలాసం కోసం, సౌకర్యం కోసం కారు కొనుక్కుంటాడు. ఇంకొకడు ఆ కారు ట్రావెల్గా తిప్పుకుని దాని మీద పదో పరకో తెచ్చుకుని పొట్ట పోషించుకోవటం కారు కొనుక్కుంటాడు. అటువంటి వాళ్ళు కూడా తీసేశారు వీళ్ళు. తీసేసరికి అప్పుడు పెద్ద ఎత్తున, అంటే గవర్నమెంట్ వచ్చిన 1 ఇయర్కి జరిగితే పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది, అంటే నెగిటివ్ వచ్చింది. సో దానికి సడలింపిచ్చి ట్రావెల్ కారుకి వేరే నిబంధన పెట్టి దానికి వేరేగా దాని నిబంధన ప్రకారం ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో వేరేగా చేయించుకోమని చెప్పేసి ఏదో కొన్ని నిబంధనలు సడలిస్తే ఆ నిబంధన ప్రకారం చేసుకోవాలనుకుంటే వీళ్ళకి ఎల్లో కార్డు ఏదో చేయించుకోవాలని చెప్పేసి పెట్టారు. ఎల్లో కార్డు చేయించుకున్నాక ఎల్లో బోర్డు చేయించుకున్నాక 10,000 రూపాయలు ఖర్చు అయ్యేది ఒక్కొక్కరికి.
మళ్ళీ సంవత్సరానికి ఒకసారి బ్రేక్ చేయించుకోవటం ఇవన్నీ ఉన్నాయి. అయినా కానీ సరే ఈ పథకం పోతుందేమో అని చెప్పేసి పోయింది ఆల్రెడీ అప్పటికే. మళ్ళీ పథకం రీమూవ్మెంట్ కోసం వీళ్ళందరూ చేయించుకున్నా కానీ అందరూ కొంతమందికి మళ్ళీ ఈ పథకాలు వచ్చాయి కానీ కొంతమందికి రాలేదు. కేవలం అమ్మఒడే కాదు, పెన్షన్లు, రైతు భరోసా, ఈ రేషన్ కార్డులు కూడా రద్దు అయిపోయాయి కేవలం ఈ నిబంధన వల్ల. సో ఇక్కడ గవర్నమెంట్ అయితే బ్యాడ్ అయ్యింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటారంటే, నేను వస్తే మరి ఆ నిబంధనలు ఉండవు, నేను ఇస్తాననుకున్నది ఇవ్వాలనుకున్నది ఇస్తానని హామీ ఇచ్చింది పక్కాగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నానని అంటున్నారు. మరి ఆయన రూలింగ్లో ఎలా ఉంటుందో అప్పుడు చూడాలి, ఆ విషయం అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడైతే మాకు తెలదు. సో ఇది వీళ్ళు ఈనాడు రాసినటువంటి బ్యాన్ రైట్. ఇంకోటి ఏంటంటే నిన్న మంగళగిరిలో ఈయన బీఫారంలు ఇచ్చేసాడు అందరికీ కూడా, మ్యాక్సిమం బాలకృష్ణతో సైతంగా అందరికీ కూడా బీఫారం ఇచ్చేస్తే ఈయన ఏమన్నాడంటే, జగన్ గులకరాయి డ్రామాను ఎవరూ నమ్మలేదు, జనం చీకొట్టారు. అతను ఏదో గులకరాయి వేయించుకుని సానుభూతి కొట్టడం కోసం ప్రయత్నం చేశాడు కానీ వర్కౌట్ అవ్వలేదు. మనం రాక్షసుడితో పోరాడుతున్నాం కాబట్టి మీరందరూ బీ ఫారం తీసుకున్న వాళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీతో విజయం సాధించి రావాలని చెప్పేసి ఈయన అందరినీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇది ఈనాడులో సెకండ్ కాలంలో బ్యాన్ రాయటం కింద రాయటం జరిగింది. కాకపోతే జ్యోతి విషయానికి వస్తే జ్యోతి కూడా సేమ్ బీ ఫారం ఇచ్చేసి మన యుద్ధం రాక్షసులతో ఈ వార్త సేమ్ వీళ్ళు కాపీ కొట్టినట్టుగా ఉంది. అయితే వీళ్ళు బ్యానర్ ఐటమ్ కింద రాశారు. వీళ్ళు బీ ఫారం ఇచ్చేసి మనం రాక్షసుడితో యుద్ధం చేస్తున్నాం, అలాగే గులకరాయి అంశాన్ని కూడా సానుభూతి కొడదామని చూశాడు, వర్కౌట్ అవ్వలేదు. ఇవన్నీ కూడా ఈనాడు జ్యోతిలో కూడా సేమ్ ఈనాడు రాసిన వార్త వీళ్ళు చేశారు. ఇకపోతే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రాణాలకు తెగించి పోరాడుతున్నాం. కర్నూలు జిల్లాలో వైఎస్ షర్మిల ప్రచారం, అవినాష్ రెడ్డి నిందితుడు, బాబాయ్ హత్య కేసులో ప్రధాన నిందితుడు, అతని మీద ఎన్నో కేసులు ఉన్నాయి, అతన్ని ఓడించండి, అతను మీద అతనికి సిబిఐ కూడా అదే చెప్పింది కాబట్టి నేను కూడా అదే చెప్తున్నాను. సొంత అన్నగారైనా కానీ బాబా హత్య కేసు విషయంలో నిందితుడే, జగన్ నిందితుడే, ఇందులో అవినాష్ రెడ్డిని చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు. కాబట్టి సీఎం జగన్ అడ్డుపడకుండా ఉంటే మేము రోడ్డుపైకి వచ్చి అవసరమే ఉండేది కాదు. ఈ విషయంలో జగన్ అడ్డుపడుతున్నాడు అవినాష్ రెడ్డికి, లేదంటే సిబిఐ చెప్పినట్టు అరెస్ట్ చేసేస్తే మాకు ఇంత గొడవ లేకపోతే మేము ఇంత రోడ్డు మీదకి వచ్చి యాజిటేషన్ చేసే అవసరం లేకపోయినని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. ఇంకో మాట ఏముందంటే, ఇవి న్యాయం జరగాలంటే పోరాడే శక్తి కావాలని సునీత గారు స్పెషల్గా మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, అది కూడా జ్యోతులు రాశారు. ఇంకోటి ఏంటంటే నాకు ప్రాణహాని ఉంది అన్నట్టుగా ఈమె ఇండైరెక్ట్గా చెప్పిన మాటలు వీళ్ళు జ్యోతులు ఇక్కడ మెయిన్ ఎడిషన్లో రాయటం జరిగింది. <clears throat> ఇంకొక మాట ఏమన్నారంటే, ఇంకోటి వార్తల్లో సింహాలు కాదు పందికొక్కులు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల్ని వీళ్ళు ఇక్కడ భీమవరం నర్సాపురంలో నేను పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర జరిగింది. వారాహి యాత్రలో ఆయన గట్టిగా చాలా ఘాటుగా స్పందించారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు దాకా ఆ రేంజ్లో స్పందించలేదేమో, దాన్ని జ్యోతులు బాగా హైలైట్ చేశారు. ఈనాడు కంటే చూసుకుంటే జ్యోతులు ఈ పవన్ కళ్యాణ్ గారి వార్తను బాగా హైలైట్ చేశారు. వీళ్ళు ఏమని పెట్టారు టైటిల్? సింహాలు కాదు పందికొక్కులు, వైసీపీపై పవన్ ఫైర్ అని చెప్పి టైటిల్ పెట్టి బ్యానర్ ఐటమ్ రాశారు. వీళ్ళు బ్యానర్ ఐటమ్ రాసి సీఎం రమేష్ పంచకర్లను గెలిపించాలని పిలుపునిస్తే మీకు బాధ ఏంటి, జనసేనకు మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి ఈయన జనసేనకు మద్దతు ఇవ్వాలని రామ్ చరణ్ చెప్తే మీకు రాజకీయంగా కనపడిందా? ముగ్గురు పిల్లల మాట ఏంటి? మూర్ఖుడా, భారతిని నీ పెళ్ళమంటే నీకు కోపం రాదా? ముగ్గురు పెళ్ళాలంటావేంటి మూర్ఖుడా, భారతిని నీ పెళ్ళం. ఒకప్పుడు చంద్రబాబు పోస్టు జైలుకి వెళ్ళి వచ్చాక చాలా మార్పు, దుర్మార్గులపై కఠినంగా ఉంటాను, ఆయనకు నేను తోడు పవన్. అంటే మాట్లాడితే పెళ్ళాలు పెళ్ళాలు, మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటావు, నేను ఎన్ని పెళ్ళి చేసుకుంటే నీకెందుకు, కావాలంటే నీతో కూడా కాపురం చేస్తాను, నువ్వు నాలుగో భార్యవే అని చెప్పేసి మళ్ళీ ఇంతకుముందు అన్న తాడేపల్లిగూడెంలో అన్న మాటని మళ్ళీ ఈయన మళ్ళీ ఉద్ఘాటించాడు. అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడికి అండగా ఉంటాను, అక్రమ అరెస్టు చేసినప్పుడు నేనే ఫస్ట్ స్పందించిన, నేను స్టాండ్ అయి ఉన్నాను, నేను నిత్యం కూడా అతనికి అండగా ఉంటానని చెప్పేసి ఈయన మరొకసారి ఆ వెస్ట్ గోదావరి సభలో గట్టిగా చెప్పడం జరిగింది. ఇది జ్యోతి. ఇకపోతే మనం ఫైనల్గా చూసుకుంటే ఇంకో పేపర్ ఉంది కదా, సాక్షి. సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ మీద చాలా మెయిన్, అంటే రోజు వీళ్ళు ఆర్టికల్ మెయిన్ ఆర్టికల్ ఇది రాస్తారు. జజ్జనకర్ జనాలే జగన్ వెనుక జనాలే అని చెప్పేసి ఒక పెద్ద ఫోటో, పబ్లిక్ వచ్చిన ఫోటో ఇవన్నీ. మరి బహుశా ఇది ఎడిట్ ఫోటో ఏమో మరి తెలియట్లేదు, కానీ చాలా బ్యానర్ ఐటమ్ రాశారు. అందులో జగన్ గారు మాట్లాడిన మాటలు యాజ్ it ఈజ్గా రాసుకుంటూ వెళ్ళిపోయారు. అది ఓకే. ఇకపోతే ఇక్కడ ఇంకోటి చిన్న కొత్తగా ఒక వార్త రాశారు. అదేంటంటే, పాలన విశాఖ నుంచే, గెలిచేది జగనే, ఎన్నికల ముందు లావాదేవీతో స్పష్టం చేసిన నందమూరి బాలకృష్ణ. 2 నెలల కిందట ఋషికొండలో 2 ఎకరాల పైగా స్థలం కొనుగోలు. దీన్ని వీళ్ళు ఏ విధంగా రాశారంటే, 2 నెలల కిందట ఋషికొండ, వైజాగ్ ఋషికొండలో 2 ఎకరాల పైగా స్థలాన్ని బాలకృష్ణ గారు కొన్నారట. అంటే వైజాగ్ ఋషికొండలో బాలకృష్ణ గారు స్థలం ఎందుకు కొన్నారు అంటే, రేపొద్దున డెఫినెట్గా వైజాగ్ క్యాపిటల్ అవుతుంది, అందుకోసం రేపొద్దున ఈ స్థలానికి మంచి రేటు, మంచి కమర్షియల్గా విలువ పెరుగుతుందని చెప్పేసి ఆయన ఎంతో నమ్మకంతో కొన్నారు. ఆ కమర్షియల్ విలువ, ఆ రేటు పెరగాలంటే, వైజాగ్ క్యాపిటల్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. సో బాలకృష్ణకి నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి రెండోసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారని గట్టి నమ్మకం ఆయనకు ఉంది కాబట్టి ఈ విధమైనటువంటి ఆయన పెట్టుబడి పెట్టాడు, వైజాగ్ మీద పెట్టుబడి పెట్టాడు. లేదంటే అమరావతిలో పెట్టుకుని ఉండేవాడు. గతంలో అమరావతిలో పెట్టాడు ఇతను జగన్మోహన్ రెడ్డి, సారీ చంద్రబాబు నాయుడు నమ్ముకుని, కానీ అక్కడ రేట్లు పెరగలేదు. అయితే ఇప్పుడు జగన్ మీద ఇతనికి ఇంటర్నల్గా నమ్మకం ఉంది కాబట్టి పెట్టాడు. కాబట్టి రెండోసారి ముఖ్యమంత్రి కాబోతాడు అనే విషయాన్ని అంతరంగికంగా ఇతను ఒప్పుకుంటున్నాడు, ఎవరో బాలకృష్ణ గారు ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము మా ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ రెండోసారి మేము ఫామ్ చేస్తాం, ఖచ్చితంగా ఫామ్ చేస్తాం, ఇందులో అనుమానం లేదు. దీనికి బాలకృష్ణ పెట్టుబడి ప్రధాన సాక్ష్యం అని చెప్పేసి వీళ్ళు ఆ విషయాన్ని ఊటంకిస్తూ ఒక వార్తను రాశారు. ఇది ఈరోజు ఈ మూడు పత్రికలో ఉన్నటువంటి ప్రధానమైన వార్తలు. Okay, thank you very much.